వాక్యంలో మరి మనం చూసినట్లయితే మీ రొట్టెను నీటి మీద వేయమని ఉన్నది, మరలా అది మీ దగ్గరికి తిరిగి వస్తుందని ఇక్కడ వాక్యంలో రాయబడినట్లు మరి మనము చూస్తా ఉన్నాం. Ecclesiastes అంటే ప్రసంగి పదకొండో అధ్యాయం మొదటి వచనంలో మీరు నీటి మీద వేయండి ఆహారంలో, అది మరలా తిరిగి మీ దగ్గరికి వస్తుంది. అర్థం అవ్వదు కదా వచనం అంత ఈజీగా. ఆహారం నీటి మీద పడేస్తే, అన్నం నీటి మీద పడేస్తే ఏంటది, పాడైపోయినట్టే కదా. పాడైనట్టుగా అనిపిస్తుంది అన్నం నీటి మీద పడేసినప్పుడు, కానీ పాడవదని అర్థమవుతున్నది. మరి మనకి అది మరలా తిరిగి మన దగ్గరికి వస్తుంది, మరలా తిరిగి మనం పొందుకుంటాం, మరలా తిరిగి మరి మనం ఆశీర్వదింపబడతాం. నీవు మంచితనము విత్తినట్లయితే, నీటి మీద పడేయమంటే విత్తినట్లు అన్నమాట. నీవు మంచితనం విత్తినట్టయితే, పరిశుద్ధత విత్తినట్టయితే, ప్రార్థన విత్తినట్టయితే, వాక్యం విత్తినట్టయితే అది నీకు మంచి ఫలమే ఫలిస్తుంది, ఆ మంచి పంట పండిస్తుంది. ఎవరైనా నీకు నమస్కారం పెట్టాలంటే చెప్పనా మీరేం చేయాలా? మీరు కూడా నమస్కారం పెట్టాలి. ఓకే, మీరు నమస్కారం పెడితే వాళ్ళు నమస్కారం పెడతారు వెంటనే. మరి మనం నీతిని వెదజల్లితే మరలా నీతిని మరి మనము అనుభవించగలుగుతాం. పాట పాడుతున్నారా, ప్రయాసపడుతున్నారా, వర్షిప్ చేస్తున్నారా, కష్టపడుతున్నారా? కష్టానికి అంతటికి ఫలితం ఉంటది. కష్టానికి అంతటికి మరి మంచి పంట తిరిగి వస్తుంది. ప్రయాసపడి పిల్లల్ని పెంచుతున్నారా? పిల్లలు ఉపయోగస్తులు అవుతారు. వాళ్ళకి నీతి నేర్పించండి, వాళ్ళకి యథార్థత నేర్పించండి, మంచితనం నేర్పించండి. తిరిగి మరలా మీకే వస్తుంది అది. గారం గారిస్తా ఉంటే మరలా వాళ్ళు మొండిగా తయారై అదే మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. నేను ఎప్పుడు చెప్తాను, గారం గారకండి పిల్లల్ని. ఇంగ్లీష్లో ఏం మాట వాడతారు గారం గారవడంని అని అంటే స్పాయిల్ అంటారు. స్పాయిల్ చేయకండి పిల్లల్ని. గారం గారవడం అంటే స్పాయిల్ చేసినట్లే. స్పాయిల్ చేస్తే మరలా మీకేం రిటర్న్ వస్తుంది తెలుసా? ఆ స్పాయిల్డ్ పిల్లలే మరలా తిరిగి పాడైనటువంటి పిల్లలే మీరు చూడవలసి ఉంటుంది. కనుక పిల్లల్ని గారం చేయకండి. గారం చేయడం అంటే స్పాయిల్ చేసి చేయడం అని అర్థం. స్పాయిల్ చేయకండి. ఏమవుతుంది మీకు అని అంటే వాళ్ళు పెద్దోళ్ళు అయ్యాక పాడైపోయినటువంటి పిల్లలుగా మీరు వాళ్ళని చూడవలసి ఉంటుంది. లాడ్ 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 చేస్తారా? దయచేసి లాడ్ చేయకండి, ప్రేమించండి, కానీ ఎక్కువ గారం గారవకండి. సరేనా? కొన్ని విషయాలు మీకు హితబోధ, మంచి మాటలు చెప్పడానికి ప్రతిరోజు కూడా దేవుడు మరి మనకు సహాయము చేస్తున్నాడు కదండి. వింటారా మరి ఈ మాటలన్నీ? నేను చాలాసేపు ధ్యానిస్తాను, పొద్దుటి నుంచి వాక్యం ధ్యానిస్తూ ఉంటాను. దేవుడు నాకు వాక్యం ఇస్తాడు, ఆ వాక్యం తీసుకొని నేను మీ మధ్యలోకి వస్తాను. దేవుడు ఇచ్చినటువంటి మాటలు నేను మీకు చెప్తాను. రాకెట్ సైన్స్ ఏం చెప్పను, simple, easy, daily living, practical life, practical living విషయాలు, దేవుడు ఇచ్చినటువంటి మాటలు నేను మీకు చెప్తాను, అది మీకు దీవెనకరంగా ఉపయోగకరంగా ఉండగలుగుతాయి. ఈరోజు ఏం నేర్చుకున్నారు? మంచితనంని వెదజల్లండి, వాక్యంని వెదజల్లండి, ప్రార్థనను వెదజల్లండి, నీతిని వెదజల్లండి, నీతి మార్గంలో పిల్లలకి నేర్పించండి, నీతి మార్గంలో జీవించండి. అదే నీతి తిరిగి వస్తుంది. ఆ ప్రార్థనకి ప్రతిఫలం మీరు చూడగలుగుతారు. ప్రార్థన చేసేటప్పుడు మనకేమి ఇట్లా బాంబు పేలినట్లు ఏమి మెరుపులు మంటలు రావు కదండి. ప్రార్థన చేసినప్పుడు చాలా క్వైట్ గా సింపుల్ గా ఉన్నట్టు ఉంటది. తప్పక దాని ప్రతిఫలం మరుసటి రోజు చూడగలుగుతాం మనం. కనుక ప్రార్థించేటప్పుడు కూడా మరి ఆ దేవుని పైన దృష్టి, దేవుని పైన మనస్సు పెట్టి ఉంచండి. ఎలా కూర్చుంటారు అంటే క్లాస్ రూమ్ లో ఎట్లా కూర్చుంటారు తెలుసా, అలా కూర్చోవాలి. మరి పిల్లలకి మీ ఇంట్లో వాళ్ళకి చెప్పండి, అటు ఇటు తిరగడం కాదు, ట్రాఫిక్ ఉన్న చోట కూర్చోకండి. ట్రాఫిక్ ఎక్కడ ఉంటుంది? కిచెన్ నుంచి హాల్కి, హాల్ నుంచి బెడ్రూమ్కి ట్రాఫిక్ ఉంటుంది, ఇంట్లో మూవ్మెంట్ కదా. ఒక గదిలో ఫోన్ పెట్టుకోండి, కూర్చోండి, వాక్యం వినండి. దేవుడు చెప్తున్నటువంటి మాటలు మనకేం కలుగు చేస్తాయి అని అంటే ఆ మరి మనకి క్షేమమును, లాభమును, గొప్ప అద్భుతము మరి మన జీవితంలో జరగడం మనము చూడగలుగుతాం. చెప్తున్నటువంటి మాటలు ప్రతి మాట వినండి, ప్రతి మాట నేర్చుకోండి. హెడ్ ఫోన్స్ పెట్టుకోండి, లేకపోతే నోట్స్ రాసుకోండి. దేవుడి వాక్యంని మాటల్ని దీవించును గాక. ప్రార్థన చేస్తాం. పరలోకమందున్న మా తండ్రి, నాయన నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. దయగలిగిన ప్రభుడు, దేవుడు, పరిశుద్ధుడు, మహోన్నతుడు నాయన ప్రభా, మరి మీరే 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 సమస్తమును స్వాధీనపరచుకున్న కృప చూపించండి ప్రభా. మరి ఆహారముని మీరు నీటి మీద వేయమని అంటున్నారు, మరలా అది తిరిగి వస్తుందని నాయన ప్రభా మరి అది మరి ఎంతో దీవెనకరంగా మరి ఉంటదని మీరు సెలవిస్తున్నారు. మేము కలిగి ఉన్న మంచితనము, మేము కలిగి ఉన్న నీతి, యథార్థత, సత్యం ప్రభా మరి మేము వెదజల్లినప్పుడు మరలా తిరిగి అది మాకు అనుగ్రహించండి. అది మరలా తిరిగి మా దగ్గరకు వచ్చేట్లు, మరలా మేము పొందుకునేట్లు సహాయం. ప్రార్థించినప్పుడు దాని ఫలితం మీరు అనుభవిస్తారు అని మీరు సెలవిచ్చారు ప్రభా. మేము ప్రార్థిస్తున్నాం, ప్రతిఫలం ఇవ్వండి. మేము ప్రార్థిస్తున్నాం ప్రతి ప్రభా మరి మాకు ఆశీర్వాదం ఇవ్వండి. మీ సన్నిధిలో వస్తున్నాం ప్రభా, మరి దానికి ప్రతిఫలము ఉంటది అని మీరు అంటున్నారు ప్రభా. మరి ఆ ప్రతిఫలం మేము పొందుకొనై ఉన్నాం నాయనా. నీవే దీవెనకరంగా నా మా జీవితంలో ముట్టండి ఓ ప్రభా, మరి చెయ్యండి ప్రభా. మరి మీ దగ్గరికి వస్తున్నాం, మీ దగ్గరికి రావడం కూడా ప్రభా నీటి మీద ఆహారం వేసినట్లే నాయనా ప్రభా. మరి మీ దగ్గరికి మేము వచ్చినప్పుడు మా జీవితంలో గొప్ప పంటని ఇవ్వమని ప్రార్థిస్తున్నాం. In Jesus matchless name we pray. Amen and amen.